మీరు ఈ ధరణీ పరిమళాన్ని మాత్రమే పీల్చి బతకగలరా? గాలికి పెరిగిన మొక్కల సూర్యకాంతిని మాత్రమే పీల్చి బతకగలరా? తినటానికి హింసించడం తప్ప, దాహం తీర్చుకోవడం కోసం లేగదూడల తల్లిపాలను పిండుకోవడం తప్ప గత్యంతరమూ లేదు. అయితే ఇదంతా దైవారాధనలో ఒక భాగంగా భావించు. నీ వంటిల్లు బలిపీఠం కావాలి. అడవులలోని మైదానాలలోని పవిత్రమైన అమాయకమైన ప్రాణుల బలి మనిషిలోని మరింత పవిత్రత కోసం, మరింత అమాయకత్వం కోసం మాత్రమే బలి కావాలి. ఒక పశువును మీరు చంపుతుంటే మీ మనస్సులో దానితో ఇలా చెప్పండి, ఏ శక్తి నిన్ను చంపుతుందో అదే శక్తితో నేను హతమవుతాను. నా బలి కూడా జరుగుతుంది. నేను కూడా ఆహారంగా మారకా తప్పదు. నిన్ను ఏ న్యాయం నా చేతిలో పెట్టిందో అదే న్యాయం నన్ను మరొక అధిక శక్తివంతుడి చేతికి అప్పగిస్తుంది. నీ రక్తం నా రక్తం రెండు స్వర్గవృక్షాన్ని పోషించే జీవరసం కాక మరొకటి కాదు. ఒక ఆపిల్ను మీరు నోట కొరికి దాని రసాన్ని పీల్చుతున్నప్పుడు మీ మనసులో దానితో ఇలా అనండి, నీ విత్తనాలు నా శరీరంలో జీవిస్తాయి, నీ రేపటి మొగ్గలు నా హృదయంలో వికసిస్తాయి, నీ సుగంధం నా శ్వాస అవుతుంది. మనమిద్దరం అన్ని ఋతువులలోనూ ఆనందిస్తాం. శరత్కాలంలో మీ ద్రాక్షావనంలో ద్రాక్ష పళ్ళను సేకరించి చక్రంలో వేసి రసం తీస్తున్నప్పుడు మీ మనసులోనే దానితో ఇలా అనండి, నేను ఒక ద్రాక్ష తోటనే, నా ఫలాలు మధుచక్రం కోసమే సేకరించబడుతున్నాయి. కొత్త మధువుల శాశ్వతమైన పాత్రల్లో నేను ఉంచబడతాను. చలికాలంలో మీరు మీ పాత్రలో మధువును నింపుకుంటున్నప్పుడు మీ హృదయంలో ప్రతి గిన్నె మధువుకు ఒక్కొక్క గీతం ఉండని, ఆ గీతంలో శరత్కాలపు రోజుల గురించి, ద్రాక్ష వనం గురించి, ద్రాక్ష రసం తీపి గానుగ గురించి జ్ఞాపకాలు నినదించని. మీ చెవులలో నినదించిన నా స్వరం మందమైనప్పుడు, మీ జ్ఞాపకంలో ఉన్న నా ప్రేమ మాయమైనప్పుడు నేను తిరిగి వస్తాను. మృత్యువు నన్ను దాచవచ్చు, మహామౌనం నన్ను ఆవరించవచ్చు. నేను అన్నది సత్యమే అయితే ఆ సత్యం స్పష్టమైన స్వరంతో మీ ఆలోచనలకు మరి దగ్గరి శబ్దాలతో ప్రకటమవుతూ ఉంది. గాలిలా నేను తొందరపడడమూ లేదు, అయినా నేను వెళ్ళాల్సింది. నేను మీతో ఉన్న కాలము అల్పం, మీతో ఆడిన మాటలు అంతకన్నా అల్పం. మీ చెవులలో నినదించిన నా స్వరం మంద్రమైనప్పుడు, మీ జ్ఞాపకంలో ఉన్న నా ప్రేమ మాయమైనప్పుడు నేను తిరిగి వస్తాను. మృత్యువు నన్ను దాచవచ్చు, మహామౌనం నన్ను ఆవరించవచ్చు. నేను అన్నది సత్యమే అయితే ఆ సత్యం స్పష్టమైన స్వరంతో మీ ఆలోచనలకు మరి దగ్గరి శబ్దాలతో ప్రకటమవుతోంది. సుసమృద్ధమైన హృదయముతో, అదే విధముగా అధికంగా ప్రేమించే పెదవులతో నేను ఆత్మతో మాట్లాడుతాను. ప్రవక్త, theprophet.
mee bvs.